Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. రాజకీయాల్లో ఎవరు ఎవరికి చోటివ్వరని, తొక్కేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిందేనని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల KAVITHA పేర్కొన్నారు. కొత్త పార్టీ ఏర్పాటు విషయమై ఇంకా ఆలోచించలేదని చెప్పారు. కాంగ్రెస్లోకి వెళ్తారా అన్న ప్రచారాన్ని KAVITHA తిప్పికొట్టారు. తనకు ఆ ఆలోచన లేదని స్పష్టం చేశారు. ఈ విషయంలో కాంగ్రెస్ పెద్దలు ఎవ్వరూ తనను సంప్రదించలేదని తేల్చి చెప్పారు. హరీష్ రావుతో విభేదాలపై స్పందిస్తూ కాళేశ్వరం అంశంలో తప్ప హరీష్ రావుపై తనకు ఎలాంటి కోపం లేదన్నారు. నీటిపారుదల శాఖలో ఫైళ్లు నేరుగా ముఖ్యమంత్రి వద్దకే వెళ్తున్నాయని 2016లోనే తాను KTR కు సూచించినట్లు తెలిపారు. BRS party Harish Rao, Santosh social మీడియాలు తనపై చేస్తున్న దాడులు ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. కాగా 21 సెప్టెంబర్ ఆదివారం చింతమడకలో జరిగే బతుకమ్మ వేడుకలకు తాను హాజరవుతున్నానని KAVITHA తెలిపారు. తెలంగాణలో కొత్తగా వాహనాలు కొనుగోలు చేసేవారిపై రోడ్ సేఫ్టీ సెస్ పేరుతో ప్రభుత్వం అదనపు భారం మోపడాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR తీవ్రంగా తప్పుబట్టారు. ఇది పేద మధ్యతరగతి ప్రజలను దగా చేయడమేనని ఆయన మండిపడ్డారు. రహదారి ప్రమాదాల నివారణకు SupremeCourt ఇచ్చిన ఆదేశాలను అమలు చేయాల్సింది పోయి ఆ భారాన్ని ప్రజలపైకి నెట్టడం ప్రభుత్వ ప్రజా వ్యతిరేక వైఖరికి నిదర్శనమని విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్ నుంచి నిధులు కేటాయించి రహదారుల భద్రతా ప్రమాణాలను పెంచాల్సిన బాధ్యతను విస్మరించి అమాయక ప్రజల నుంచి డబ్బులు వసూలు చేయాలని చూడటం దారుణమని KTR అన్నారు. కొత్తగా కొనే ప్రతి వాహనంపై 2,000 నుంచి 10,000 వరకు సెస్ వసూలు చేయాలన్న నిర్ణయం అత్యంత దుర్మార్గమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ అధినేత మాజీ ఏపీ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలకు వెళ్లలేదని ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తే వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్దామని తమ పార్టీ నేతలకు జగన్ తెలిపారు. తాను అసెంబ్లీకి వెళ్లొద్దని ఎవరికీ చెప్పలేదని ఈ సందర్భంగా జగన్ పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కనీసం అసెంబ్లీలో మాట్లాడే టైం ఇస్తామని కూడా వాళ్ళు క్లారిటీ ఇవ్వరని, అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నామని జగన్ అన్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై ఏపీలో తీవ్రమైన చర్చ నెలకొంది. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన లిక్కర్ కేసులో నిందితుడు YCP MP Mithun Reddy SIT అధికారులు ఇప్పటికే కస్టడీలోకి తీసుకున్నారు. కోర్టు అనుమతులతో అధికారులు ఆయన్ను రాజమహేంద్రవరం సెంట్రల్ జైలు నుంచి విజయవాడకు తరలించారు. మొదటి రోజు ఉదయం 11 గంటలకు ప్రారంభమైన విచారణ మధ్యాహ్నం 3 గంటలకు ముగిసింది. ఈ 4 గంటల వ్యవధిలో అధికారులు ఆయనకు 50కి పైగా ప్రశ్నలు సంధించినట్లు తెలుస్తూ ఉంది. 5 కోట్ల మద్యం ముడుపు సొమ్ము మిథున్ రెడ్డి కుటుంబీకులకు చెందిన PLR project ఖాతాలో జమ కావడంపై ప్రధానంగా ప్రశ్నించినట్టు సమాచారం. అయితే ఎంపీ మిథున్ రెడ్డి ఏ ఒక్క ప్రశ్నకు కూడా సరైన సమాధానం ఇవ్వలేదని తెలిసింది. కాగా మిథున్ రెడ్డిని అధికారులు రెండో రోజు శనివారం విచారించారు. విచారణ అనంతరం కోర్టులో హాజరుపరిచి తిరిగి జైలుకు తరలించారు. చట్టబద్ధమైన నిబంధనలను ఉల్లంఘించే రాజకీయ పార్టీలపై కేంద్ర ఎన్నికల సంఘం కఠిన చర్యలు చేపడుతుంది. తాజాగా గుర్తింపు పొందిన 474 రాజకీయ పార్టీలను ఈసీ జాబితా నుంచి తొలగించింది. ఈ మేరకు 2019 నుంచి 6 ఏళ్లలో ఒక్క ఎన్నికల్లోనూ బరిలోకి దిగని రాజకీయ పార్టీలపై ఈసీ వేటు వేసింది. పేరుకు పార్టీలు పెట్టినప్పటికీ వీటికి బౌద్ధికంగా ఎలాంటి కార్యాలయాలు లేవని వెల్లడించింది. ఇటీవలే 334 పార్టీలను రద్దు చేసిన కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పుడు మరో రౌండ్లో 474 పార్టీలను గుర్తించి వేటు వేయడం చర్చాంశనీయమైంది. గత 2 నెలల వ్యవధిలో 808 రాజకీయ పార్టీలను ఈసీ రద్దు చేసింది. ఇప్పటి వరకు 2520 గుర్తింపు లేని నమోదిత రాజకీయ పార్టీలు ఉండగా తాజాగా తొలగింపుతో ఆ సంఖ్య 2046కు చేరుకుంది. దేశంలో ప్రస్తుతం 6 జాతీయ పార్టీలు, 67 ప్రాంతీయ రాజకీయ పార్టీలు ఉన్నట్లు ఈసీ తెలిపింది. భారతదేశానికి అసలైన శత్రువు ఇతర దేశాలపై ఆధారపడటమేనని ప్రధానమంత్రి నరేంద్ర MODI అన్నారు. దేశ బలోపేతానికి, ప్రపంచ గౌరవానికి స్వావలంబన ఒక్కటే మార్గమని ఆయన స్పష్టం చేశారు. h1b visa fee పెంపు వేళ గుజరాత్లోని భావ్నగర్లో సెప్టెంబర్ 20న శనివారం జరిగిన ఒక బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలో మనకు పెద్ద శత్రువులు ఎవరూ లేరు. ఇతర దేశాలపై ఆధారపడటమే మనకున్న ఏకైక నిజమైన శత్రువు. ఈ పారధీనత అనే శత్రువును మనమందరం కలిసి ఓడించాలి అని MODI పిలుపునిచ్చారు. ఇతరులపై ఆధారపడితే మన ఆత్మగౌరవం దెబ్బతిన్నట్టే అని, 140 కోట్ల మంది ప్రజల భవిష్యత్తును ఇతరుల చేతుల్లో పెట్టమని ఆయన అన్నారు. ప్రపంచ శాంతి, స్థిరత్వం కోసం ప్రపంచంలోని అత్యధిక జనాభా ఉన్న దేశం తప్పనిసరిగా ఆత్మనిర్భర్గా మారాలని ఆయన అభిప్రాయపడ్డారు. అమెరికా వెళ్లాలనుకునే భారతీయ టెక్కీలకు ఇది ఖచ్చితంగా చేదువార్తే. H1B వీసాలపై అమెరికా ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. వార్షిక వీసా ఫీజును ఏకంగా $1,00,000 అంటే సుమారు 83 లక్షలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కొత్త నిబంధనలు సెప్టెంబర్ 21 నుంచి అమల్లోకి రానుంది. ఈ నిర్ణయం అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే వారి ఆశలపై నీళ్లు చల్లినప్పటికీ అనూహ్యంగా ఇది భారత్కు మేలు చేస్తుందని టెక్ వర్గాల్లో బలమైన వాదన వినిపిస్తూ ఉంది. IT పరిశ్రమల సమైక్య నాస్కామ్ రంగంలోకి దిగాయి. వాషింగ్టన్లోని భారతీయ రాయబారి కార్యాలయంతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నాయి. అయితే నిపుణుల అంచనా ప్రకారం ఈ కొత్త ఫీజుల భారం భారతీయ ఉద్యోగుల కంటే ఎక్కువగా వారిని నియమించుకునే అమెరికన్ కంపెనీలపై పడనుంది. నైపుణ్యం కలిగిన భారతీయ టెక్కీలపై అధికంగా ఆధారపడే ఆయా సంస్థలకు ఇది పెద్ద సవాల్గా మారనుంది.
వచ్చే ఏడాది జరగబోయే Oscar అవార్డ్స్ కోసం కొన్ని తెలుగు సినిమాలు రేసులో నిలిచాయి. టాలీవుడ్ నుంచి దాదాపు 5ంటిని Film Federation of India final చేసింది. ఈ క్రమంలోనే అందుకు సంబంధించిన ఓ లిస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఈసారి Oscar అవార్డులకు ఇండియా నుంచి అధికారికంగా విడుదల చేసిన లిస్టులో బాలీవుడ్ నుంచి నీరజ్ దర్శకత్వం వహించిన హోమ్ బౌండ్ అనే హిందీ చిత్రం best international feature film category కింద ఎంపికైంది. అలాగే తెలుగు నుంచి Pushpa 2తో పాటు sankranthiki vasthunnamM, Kannappa, gandhi thatha chettu, Kubera చిత్రాలు పోటీ పడుతూ ఉన్నాయి. అయితే కన్నప్ప, sankranthiki vasthunnamM చిత్రాలు Oscar కి పోటీ పడుతుండటంపై సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోలింగ్ చేయడం మొదలెట్టారు. ఆసియా కప్ 2025లో భారత్ జట్టు జైత్రయాత్ర కొనసాగుతుంది. గ్రూప్ స్టేజ్లో భాగంగా ఒమన్తో జరిగిన చివరి మ్యాచ్లో టీమిండియా 21 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ గెలుపుతో గ్రూప్ ఏలో ఆడిన 3 మ్యాచ్లలోనూ గెలిచిన సూపర్ 4 దశకు చేరుకుంది. అయితే మ్యాచ్ ఫలితం కంటే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. మ్యాచ్ అనంతరం ప్రజెంటేషన్ సందర్భంగా కామెంటేటర్ సంజయ్ మంజ్రేకర్ ఆదివారం పాకిస్తాన్తో మ్యాచ్కు సిద్ధంగా ఉన్నారా అని సూర్యకుమార్ను ప్రశ్నించాడు. దీనికి సూర్య ఎంతో తెలివిగా పాకిస్తాన్ పేరు చెప్పకుండా మేం సూపర్ 4కు సిద్ధంగా ఉన్నాము అని సమాధానం ఇచ్చాడు. ఇప్పటికే గ్రూప్ స్టేజ్లో ఇరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్ అనంతరం షేక్ హ్యాండ్స్ విషయంలో వివాదం నడుస్తున్న నేపథ్యంలో సూర్య వ్యాఖ్యలు దాయోదుల పోరుకు మరింత ఆసక్తిని పెంచాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.